Kuska రాయలసీమ స్పెషల్ సూపర్ ఉంటుందండి. దానికోసం కొంచెం మందంగా గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకోండి. అందులో నాలుగు స్పూన్ల వరకు నెయ్యి పట్టుద్ది, అంటే పెద్ద స్పూన్తో నెయ్యి పడుతుంది. మసాలా ఎక్కువ వేయకూడదు, అందుకని నేను చూపిస్తున్నవి వేసుకుంటే సరిపోతుంది. ఇవేంటో మీకు తెలుసు కదా, ఒక్కొక్కటి వేసుకుంటే సరిపోతుంది. బిర్యానీ ఆకు కూడా ఒకటే వేసుకోండి. ఈ Kuska అన్నది చాలా అంటే చాలా ఫేమస్ అండి. రోజుకు ఒక్కసారైనా తినాలి. అంటే తింటే అసలు ఆ మత్తు చాలా బాగుంటుంది, నిద్ర వచ్చేస్తుంది. నేను ఒక్కసారి తిన్నాను, తిని అడిగాను కూడా ఎలా చేస్తారు ఏంటి అని చెప్పి. నాకైతే చాలా బాగా నచ్చింది. రాయలసీమలో కడప, చిత్తూరు అసలు ఎక్కడైనా చాలా ఫేమస్ అనమాట. బాగుంటుంది నిజంగా, ఒక్కసారి చేసుకొని తినండి, చాలా నచ్చుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొద్దిగా వేసాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఒక రెండు స్పూన్లు వేసి చిటికెడు పసుపు వేయండి. వేసి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు వేపండి. వేపిన తర్వాత పెద్ద ఉల్లిపాయలు ఐదు తీసుకోండి. తీసుకొని సన్నగా తరగండి, చిన్నవి తరగద్దు, సన్నగా బారుగా తడు తరగాలి మనం. అవి కొంచెం వేపండి. వేపిన తర్వాత పచ్చిమిరపకాయలు ఐదు పచ్చిమిరపకాయలు మధ్యలోకి ఘాటు పెట్టుకొని వేసేసేయండి. ఆ తర్వాత పుదీనా కొద్దిగా, కొత్తిమీర కూడా కొద్దిగా కొద్దిగా వేయండి. ఎందుకంటే మనకి Kuska ఫ్లేవర్ అన్నది పోయిద్ది, ఈ పుదీనా ఫ్లేవర్ వచ్చేస్తుంది మనకి, అది రాకూడదు, అందుకని కొద్దిగా వేసుకోండి. అవి కొద్దిగా వేగిన తర్వాత, నేతిలో వేగిన తర్వాత టమాటాలు మూడు సరిపోతాయి. మూడు తీసుకొని సన్నగా, అవి కూడా సన్నగా తరగండి. తరిగేసి అందులో వేసేసేయండి. వేస్తే మెత్తగా మనకి మగ్గుతాయి. మగ్గిన తర్వాత కారం చిన్న స్పూన్తో ఒక్క స్పూన్ వేసుకోండి. ఉప్పు వేయండి. ఉప్పు కొద్దిగా తక్కువ వేయండి, మనం నీళ్ళు పోసుకున్నప్పుడు సరిపోకపోతే వేసుకోవచ్చు, చూసుకొని ఉప్పు వేసుకోండి. తర్వాత ఇప్పుడు కొద్దిగా ఆ ఉప్పులో అవన్నీ కలిసేలాగా కలిపిన తర్వాత మనం వేసుకోవాల్సింది మసాలా పొడి అండి. గరం మసాలా పొడి ఒక అర స్పూను స్పూను వేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ గరం మసాలా వేయడం వలన. అది వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసి ఇంకా నీళ్ళు పోసుకోవడం అండి. నీళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు రెండు గ్లాసుల బియ్యం మనం వేసుకున్నాం అనుకోండి, మూడు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి, అంతే లెక్క. ఇంకా అంతకుమించి ఏమీ లేదండి ఇందులో. ఎవ్వరికి వచ్చింది రాంది కష్టపడాల్సింది ఏమీ లేదు. రెండు గ్లాసుల బియ్యం అనుకోండి, మూడు గ్లాసుల నీళ్ళు. నేను రెండు గ్లాసుల బియ్యం వేస్తున్నాను, దానికోసం మూడు గ్లాసుల నీళ్లు పోసుకొని మూత పెట్టి నీళ్లు మరిగిన తర్వాత ముందుగా బియ్యం కడిగి మనం పెట్టుకుంటాం కదా, నీళ్లు లేకుండా వడపోసుకున్న బియ్యం మనం అందులో వేసుకోవాలి. నీళ్లు కెళ్ళిన తర్వాత వేసుకోవాలి. అలా ఒక్కసారి కలపండి, ఒకే ఒక్కసారి కలపాలి, మనం ఎక్కువ కలపకూడదు. కలిపి ఒకసారి మూత పెట్టండి. ఇప్పుడు మనకి బాగా ఉడుకుద్ది. నీళ్లు కొద్దిగా దగ్గరికి అయ్యాయి అనుకున్నప్పుడు కుంకుమ పువ్వు అండి, ఇది కుంకుమ పువ్వు రెండు రేకలు వేయండి. ఎంత రుచిగా ఉంటుందో కుంకుమ పువ్వు వేయడం వలన.
బియ్యం మాత్రం నీళ్ళు లేకుండా వడకట్టేసేయండి, మళ్ళీ మెత్తబడిపోద్ది. మనం కొలత మీద నీళ్ళు పోసుకున్నాం కదా. ఇప్పుడు అది సిమ్లో పెట్టేసేయండి, బాగా సిమ్లో పెట్టండి. అది మనకు పక్కన ఉడుకుతుంది అనుకున్నప్పుడు మనం కుర్మా చేసుకుందాం. దానికోసం ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ మూడు స్పూన్లు వేసుకొని సాయమినపప్పు, జీలకర్ర, ఆవాలు పావు టీ స్పూన్, పావు టీ స్పూన్, పావు టీ స్పూన్ వేసి ఉల్లిపాయ ఒక్క ఉల్లిపాయ సన్నగా కట్ చేయండి. బి మనం దానికి ఎలా కట్ చేసుకున్నామో అదేవిధంగా సన్నగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయలు అందులో వేసుకోండి. పచ్చిమిరపకాయలు నాలుగు పచ్చిమిరపకాయలు వేయండి సన్నగా కట్ చేసి. అది మనకి వేగుతుంది అనుకునేలోపు మిక్సీలో ఒక ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేయండి. టమాటా రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి పేస్ట్ చేసుకొని రండి. నీళ్ళు పోయొద్దు, నీళ్ళు పోయకుండా పేస్ట్ చేసుకొని రండి ఈ విధంగా. ఇది పక్కన పెట్టుకోండి. మనకు ఉల్లిపాయ మగ్గాలి కదా, ఉల్లిపాయ మరీ ఎర్రగా మార్చేయొద్దు, బాగోదు. అది కొద్దిగా మనకి ఏగింది అనుకున్నప్పుడు ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తం అందులో వేసేసి పచ్చి పచ్చి వాసన పోయేంత వరకు వేపండి. వేపిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు వేయండి. నేను ఇప్పుడు వేసింది అదే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఎక్కువ వేయకండి, పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి బంగాళదు బంగాళదుంప కుర్మా అనమాట మనం ఇప్పుడు చేసుకునేది. దీనికోసం ముందుగానే మీరు బంగాళదుంపలు ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోండి. కారం నేను రెండు స్పూన్లు వేస్తున్నాను, పసుపు కొద్దిగా, ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. బంగాళదుంపలు ఐదు బంగాళదుంపలు ముందుగానే ఉడకబెట్టేసి తొక్కలు తీసి పక్కన పెట్టుకున్నామండి. బంగాళదుంపలు ముక్కలు ఏం చేస్తారంటే మరీ పెద్దవి కొయ్యొద్దు, చిన్నవి కొయ్యొద్దు, మీడియంలో కొయ్యండి. బాగా ఉడకనివ్వద్దు బంగాళదుంపల్ని, మెత్తగా ఉడికిపోతే కూడా బాగోదండి. ఉడికిని అంటే చాలు. ఇప్పుడు అవి తీసుకొచ్చి ఇందులో వేసేసేయండి. వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత కొద్దిగా సేపు అలా ఉంచండి. బంగాళదుంపల ముక్కలకి మనకి ఈ గ్రేవీ అంతా అంటాలి కదా, అందుకోసం ఒక్క నిమిషం అలా ఉంచండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. దానికి దానికి ఇంకా అక్కడ అక్కడైతే నాకు రాయలసీమలో అయితే వేరే కర్రీస్ ఇచ్చారు, అవి కూడా భలే ఉన్నాయి అసలు. ఇది కూడా చాలా బాగుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనకు కొద్దిగా ఉడికింది అనుకున్నప్పుడు నీళ్ళు పోసుకోండి. గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. అంటే మనం చేసుకున్న దానికి కలుపుకోవాలి కదా, కలుపుకోవడం కోసం మీరు నీళ్ళు సరిపడా పోసుకొని కొత్తిమీర వేసుకోండి. నీళ్ళు మరిగాయి అంటే పూర్తిగా కొంచెం దగ్గరికి అవుతుంది అనుకున్నప్పుడు కొత్తిమీర వేసేసేయండి. వేసి ఒకసారి కలిపేసేయండి. మనకి ఇదైతే ఈ కుర్మా అయితే రెడీ అయిపోయినట్టే అండి. చాలా బాగుంటుంది నిజంగా. అసలు ఈ మటన్ చికెన్ కూడా పనికిరాదు దీని ముందు, అంత బాగుంటుంది. లాస్ట్లో గరం మసాలా పొడి ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఫ్లేవర్ పోకుండా చూసుకొని వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే మనకి బంగాళదుంపల కుర్మా ఫ్లేవర్ అనేది పోయిద్ది, అందుకని.
చూసారు కదా, అయిపోయింది. ఇంక ఇదైతే మనకి రెడీ అయిపోయినట్టే అండి. ఒక్క ఉడుకు ఉడకనివ్వండి, మసాలా వేసాం కాబట్టి ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రెండు మనకి తయారైపోయినట్టే. లాస్ట్లో ఒక్కసారి చూద్దాం ఇది ఎంతవరకు వచ్చిందా అని చెప్పి. ఎంతవరకు వచ్చింది అంటే మాకైతే పూర్తిగా రెడీ అయిపోయినట్టే కనిపిస్తుంది. ఒకసారి గరిట వెనక్కి తిప్పి లోపల గుచ్చి చూసామంటే తడి తగిలితే ఒక్క నిమిషం ఉంచండి, లేదు బాగానే ఉంది అనుకుంటే మీరు స్టవ్ కట్టేసి మూత పెట్టేసండి. ఆ వేడికి ఇంకేమన్నా ఉంటే అదే ఉడికిపోతుంది, ఇంకంతకన్నా ఉంచొద్దు, అడుగు మాడుద్ది. అడుగు మాడితే కూడా అందంగానే ఉంటుంది చూడడానికి, తినడానికి కూడా. ఇప్పుడు ఆ రెండు మనకు అయిపోయినాయి, మేము స్టవ్ కట్టేసాము. ఇది మజ్జిగ పులుసు కోసం అండి. ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకొని కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. వేసుకొని చేత్తో పిసకండి, ఎందుకంటే ఉల్లిపాయ పాయక పాయ ముక్క ముక్కలుగా రావాలి మనకి, అప్పుడే బాగుంటుంది. ఇలా మెత్తగా మీరు పిసికారంటే అవి విడిపోతాయి. విడిపోతే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, అంతే. ఇంక ఇందులో కారం ఏమి వేయనవసరం లేదండి. ఇది మేము మామూలుగా కావాలని చెప్పి పెట్టుకున్నాం, ఎక్స్ట్రాగా ఉండాలి అని చెప్పి ఉద్దేశంతో పెట్టుకున్నాము. ఇది కావాలంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. పెరుగు వేసేసుకోండి. ఇందులో పెరుగు వేసుకొని కలిపేసుకోవడమే. రుచి చూసుకోండి, ఉప్పు సరిపోతే వదిలేసేయండి, చాలకపోతే కొద్దిగా వేసుకోండి. నేను కొద్దిగా ఆ పెరుగులో ఉన్న నీళ్ళే కొద్దిగా వేసాను. వేసి బాగా కలిపేసుకున్నాను. ఉప్పు నాకు కరెక్ట్గానే సరిపోయింది. కొత్తిమీర వేసాం కాబట్టి రుచి చాలా బాగుందండి, ఫ్లేవర్ సూపర్ ఉంది. అసలు ఆ మూడు మీకు దగ్గరగా పెట్టి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో చూడడానికి, తినడానికి. ఆ రోజు వండింది కరెక్ట్గా ఆ మధ్యాహ్నమే మాకు మొత్తం అయిపోయిందండి, అందరం తినేసాము, అంత బాగుంది. ఒక్కసారి రాయలసీమలో తిన్నామంటే మన ఇంటికి వచ్చి ఖచ్చితంగా వండుకుంటాం. వాళ్ళని అడిగేస్తాం, మీరు ఎలా వండారు, ఏంటి, ఏం వేశారు అని అడిగి, నేనైతే అడిగేస్తానండి. నాకు నచ్చింది అనుకోండి వాళ్ళని అడిగేస్తాను, తయారు చేసే వాళ్ళని. మన ఇంట్లో ఒకసారి ట్రై చేసుకోవాలి కదా అన్న ఉద్దేశంతో. ఇదిగోండి మూడు ఇక్కడ పెట్టాను, రెడీ అయిపోయినాయి. చూసారు కదా, కుంకుమ పువ్వు పైన ఎంత బాగుంటుందో, సువాసన సూపర్ ఉంటుంది. కుర్మా ఈ పక్కన రెడీ అయిపోయింది, మజ్జిగ పులుసు ఈ పక్కన రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో వేసి మనం తినడమే. సూపర్ అంటే సూపర్ అండి. ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా అమృతంలా ఉంటుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీకు నచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి, ఎలా ఉంది అని. నాకైతే ఇంక ఇందులో ఇంకేమైనా వేస్తారేమో తెలీదు, ఇంకేమైనా వేస్తే నేను ఏమైనా మిస్ చేస్తే ఒకసారి చెప్పండి అంటే కామెంట్లో. నేను ఈసారి మళ్ళీ వండినప్పుడు అది మిస్ చేయకుండా వేసుకుంటాను. అంటే అన్నీ కరెక్ట్గా వేయలేం కదా, అందుకని నేను కుర్మా ఓ పక్క వేసేసాను. ఇందులోకి మీరు చికెన్ వేసుకోవచ్చు, మటన్ వేసుకోవచ్చు, మన ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. మేమైతే బంగాళదుంప కుర్మా కావాలని చెప్పి చేసుకున్నాం. మీకు నచ్చితే please subscribe, like, share, comment కూడా చేయండి.